కూర్చో.
అరే ఇది ఫోటో.
ఆహా, ఇదా అన్న? ఈ బండి కూడానా? దీని కూడా అతడు ఉద్యోగ.
చింతలపల్లె శివారు లోపల హైవే పైన ఏడుగురు వ్యక్తులను రెడ్ శాండ్ బోవా అంటే రెండు తలల పాము తరలిస్తుండగా పట్టుకోవడం జరిగింది. విచారణ చేయడం జరిగింది. చేయడం ద్వారా మహారాష్ట్రకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు మరియు మన తెలంగాణ అంటే చెన్నూరు ప్రాంతానికి సంబంధించిన ఐదుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ఒక కారు, ఒక బైక్ సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ తీసుకొని దాంట్లో ఉన్న ఆ కారులో ఉన్న రెడ్ శాండ్ బోవా అంటే రెండు తలల పామును గుర్తించి వాళ్ళను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళను వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము వారిపైన దానికి సంబంధించిన ఏవైతే మనకు ఉంటాయో వాటిని ఇంక్లూడ్ చేయడం జరిగింది. వాటిని కోర్ట్ ఆఫ్ లా ప్రకారము వాళ్ళను కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. 6th రోజు పట్టుకోవడం జరిగింది ఎర్లీ అవర్స్ లోపల. తర్వాత కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చట్ట ప్రకారం ఎటువంటి ప్రొసీజర్ చేయాలనో దాని ప్రకారం చేయడం జరిగింది. వాళ్ళని వాళ్ళ కోర్టుకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. Cash recovery Vehicles ఒక కార్ అండ్ ఒక బైక్.
vehicles.
అది అవాస్తవం. వాళ్ళు చెప్పేది అవాస్తవము. అవన్నీ ఎటువంటిది అది వాస్తవాలు కాదు. లేదు.